ఒకటి సైడ్ దేని కంపెనీ దేని ఇద్దరు కప్పాలి,
ఇద్దరు కప్పాలి, ఇద్దరు కప్పాలి.
చప్పట్లు కొట్టండి.
ఓకే. ఈరోజు రైతు ప్రదక్షిణ క్షేత్రానికి వచ్చిన రైతులకు అందరికీ ఇదే మాదిరిగా ఈరోజు ఇంత మంచి తోటని పండించిన కోడి మల్సూర్ గారికి, అదే వారి సతీమణి సైదమ్మ గారికి, అదే మాదిరిగా ఇక్కడ వాళ్ళ బాబు శోభన్ బాబుకి ఇంత మంచిగా పండించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఇంత మంచి ప్రదక్షిణ క్షేత్రాన్ని మాకు అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సైదమ్మ శోభన్ బాబు thank you అండి.
అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి సమాచార వేదిక సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్, రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్ వారు బాబురావు గారు వచ్చారు.
రైతు సమాచార వేదిక
ఇప్పుడు బాబురావు గారు ఒక నిమిషం దీని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఐదు నిమిషాలు తమ్రే వాత.
Hi hello welcome to Rythu Samachara Vedika. రైతులందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు ఫీల్డ్లో భాగంగా రైతు వేసుకున్నటువంటి మిరప తోటకి అయితే ఇక్కడ రావడం జరిగింది అందరూ. సో ఇక్కడ రైతు వేసుకున్నటువంటి వెరైటీ ఏంది, సో ఏ విధంగా కాసింది, సో ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సో ఇప్పటి వరకు కూడా తోట ఇంత నీట్గా ఉంది, మీరు చూస్తున్నారు. సో చాలా వరకు కొన్ని చోట్ల చూస్తుంటే నల్లి నల్ల తామర అటాక్ వల్ల ఏంటంటే అన్ని మాడిపోయినాయి. సో క్లోజ్ అయిన తోటలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇప్పటి వరకు కూడా అదే గ్రోతింగ్, అదే పూత ఖాతా, మనకు పైన చివరి కొనల వరకు కూడా అదే పూత ఖాతా మనకు పిండి అయితే కనబడతా ఉంది. సో ఇప్పటి వరకు కూడా నల్లి కానీ నల్ల తామర అటాక్ అనేది చూద్దామంటే లేదు ఈ ఫీల్డ్లో.
అవును
సో అంత నీట్గా ఉంది తోట. సో మనం రైతు ఇక్కడ ఎంచుకున్నటువంటి విత్తనం ఏంటిది, సో ఆ విత్తనం యొక్క ప్రత్యేకత ఏంటిది, సో రైతు ఏ విధంగా సాగు చేశారు, ఆ సాగు విధానం మనం పూర్తి స్థాయి సమాచారం రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో మొదట వచ్చేసి ఒకసారి తోట చూడండి, సో ఎంత నీట్గా ఉంది అనేది. సో ఇప్పటి వరకు కూడా పూత పిందె మీకు మల్లెపూల తోటలు ఎక్కువగా ఎనభై తొంభై రోజుల తోట ఏ విధంగా ఉందో సో ఆ విధంగా ఇప్పటికి కూడా అదే విధంగా కనిపిస్తుంది. సో ఆ దమ్ము, ఆ రెసిస్టెన్సీ పవర్ అనేది ఆ తోటకి ఆ మనం ఎంచుకున్న సీడ్కి ఉందన్నమాట. సో ఒకసారి రైతుతో మనం మాట్లాడదాము. సో నమస్తే అండి, మీరు ఎంచుకున్న సీడ్ ఏంటిది?
నమస్తే అండి. ఈ ఎంచుకున్న స్పీడు అసలు ఇది మాకు చదువు రాదండి దానికి.
చదువు రాదు. ఈ సీడ్ వచ్చేసి సఫల్ భీష్మ థర్టీ
సఫల్
చేపలు అవునండి,
సిక్స్. సో మీరు ఎంచుకున్న సీడ్ వచ్చేసి సఫల్ భీష్మ థర్టీ సిక్స్.
అవునండి.
సో ఇది మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
ఎకరన్నర సార్.
ఎకరంన్నర. సో ఇక్కడ మనతో పాటు చాలా మంది రైతులు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు.
అవునండి.
సో అందరి నోట మనము దీని గురించి మనం తెలుసుకుందాము. సో ఒకసారి మీరు ఏ విధంగా సాగు చేశారు, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, తోటి రైతులు కూడా ఒకసారి తెలపండి.
సార్ అవునండి.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం?
ఎకరన్నర సార్, ఎకరన్నర సార్.
ఎకరంన్నర. సో మీరు ఇది మొత్తం సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అండి.
అవునండి అవునండి, నాకు మంచిగా అనిపించిందండి.
సో మీకు ఏ విధంగా అనిపించింది ఇది? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది
వేయలేదండి. నేను ఒకటి విషయం చెప్తా అండి.
చెప్పండి.
నేను తోట ఎన్నడూ వేయలేదండి. ఈ సంవత్సరం వేయలేదు.
తోట ఎన్నడూ వేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఈ సంవత్సరం వేద్దామని మా ఫ్రెండ్ జగన్ అనే ఆయన ఉండు అబ్బాయి, ఆయన అనుభవం వాళ్ళు వేస్తున్నారు.
ఓకే ఓకే
నేను తోట వేద్దాం అనుకున్నా మావా, మరి ఏ విత్తనాలు పెట్టాలని అడిగిన. అయితే ఈ భీష్మ విత్తనాలు పెట్టాలని ఆ సార్ దగ్గర తీసుకుపోయిండండి.
సార్ దగ్గర తీసుకో.
సార్ దగ్గర తీసుకుపోయి ప్యాకెట్లు ఇప్పించిండు.
రైట్.
ఇక్కడ గింజలు పెట్టుకున్నాం, గింజలు పెట్టుకున్నాం, మంచిగా గింజలు మంచిగానే ఉన్నాయి.
ఓకే.
దుక్కి అడ్లతో దిక్కి దున్నుకున్నా, కట్టె నాగలతో అచ్చు తోలుకున్నా, ముప్పై ఇంచులు అచ్చు పెట్టుకొని, ముప్పై ఇంచులు అచ్చు నేనే తోలుకున్నా నాగలతోటి.
ఓకే, ముప్పై ఇంచులు అంచు.
అటుని పాటు చేసుకోవడం కూడా ముప్పై ఇంచులు అండి,
అంటే సాలుకు సాలు మధ్య దూరం ముప్పై ఇంచులు, మొక్కకి మొక్క దూరం కూడా ముప్పై ఇంచులే.
ముప్పై ఇంచులు అంతే అండి, అంతే ముప్పై ఇంచులు ఆ డబ్బా తోట రెండు పక్కల ఆ విధంగా పాటు చేసుకునండి.
సో ఇది డబ్బా తోట ఇది. ఓకే ఓకే అండి.
కట్టెగొర్రు అనేది రెండు చెక్కల గొర్రు ఉంటుంది మనకు, ఇనుప గొర్రు కట్టలేదు నేను.
ఇనుప
కట్టెగొర్రుతోటి తోలుకున్నా, పారనాగలు తోలుకున్నా, అలా చేసుకు ఇనుప గొర్రు కట్టలేదు నేను.
ఇనుప
కట్టెగొర్రుతోటి తోలుకున్నా, పారనాగలు తోలుకున్నా, అలా చేసుకున్నా. కాలువ కట్ట దిగిందండి. కాలువ కట్ట దిగి తోటల నుంచి వరద వచ్చి అది పది గుంటలు కూలిపోయింది. ఉసుకే ఉసుకే మేర పెట్టిందండి.
ఓకే ఓకే ఓకే
పది గుంటల తోట వేసింది, వదిలేసి పెట్టినాం, తిప్పుకున్నాండి.
ఓకే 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 అండి.
అయితే ఇక అంతా ముడత వచ్చేసిందండి. ముడత వచ్చేసింది. ఇక తోట గురించి నాకు తెలియదుగా, ఇక సబ్బు అండుకున్నా మా తమ్ముడు కనుక ఇక తోట ఈయనకు అనుభవం లేనప్పుడు ఎందుకు వేసుకోవాలి అది అన్నట్టుగా సరే మనకు తెలియదని ఊరుకున్నాం.
ఓకే.
అయితే కానీ మళ్ళీ మందుల షాప్ కాడికి పోయినా, లక్ష్మీ వెంకటేశ్వర షీట్ అని మాకు ఖాతా ఇస్తారండి బంగ్లాలో. ఆ షీట్ కాడికి పోయి సార్ మరి ఇట్లా తోట వేసుకున్నా, మందు ముడుతుందంటారు, ఏ మందు కొట్టాలంటే ఆయన ఒక మందు ఇచ్చిండు. ఇక ఆయన ఇచ్చిన మందులు తెచ్చుకొచ్చినండి. ఎన్నిసార్లు మందు కొట్టాలనుకున్నా ఆయన కాడికి పోయి మందు ఇచ్చడం, ఆయన ఇవ్వడం, నేను తేవడం, కొట్టడం.
ఓకే.
వెంకటేశ్వర
సో ఇక్కడ మీరు గమనించాల్సిందంటే రైతుకి ఎటువంటి అనుభవం లేకున్నా కానీ ఇంత బాగా పండించారు.
లక్ష్మీ వెంకటేశ్వర షీట్ అవునండి.
సో మనకు రెసిస్టివ్ పవర్ అనేది Safal first
first time
నా first Time first time
time. So Safal Bhishma thirty six అండి. సో మనకు వైరస్ టాలరెన్స్ అనమాట. ఇప్పుడు రైతు మాట విన్నాము. సో మనకు పెట్టుబడి ఏ విధంగా అయిందండి? ఇది
పెట్టుబడి కూడా ఎక్కువ అంత పెట్టలేదండి, తక్కువే పెట్టినానండి.
పెట్టుబడి తక్కువైంది. సో తక్కువైంది మనకు.
అయితే ఆడ మొత్తం ఖాతా రాపి ఖాతా రాపి తెచ్చిన డెబ్బై వేలు అయినాయి అని చెప్పానండి.
ఓకే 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 అండి. రెండు ఎకరాలు, ఎకరంన్నర.
ఫస్ట్ నుంచి ఎకరన్నర అడుగు మందు ఫస్ట్ ఒక డిఏపి కట్టేసినండి. తర్వాత రెండోసారి రెండు ఇరవై ఇరవై ఏళ్ళుగా మార్కేసిన.
ఓకే
మళ్ళీ పాడు చేసినప్పుడు నాలుగు కట్టలు చల్లిన, మళ్ళీ పాడుకో నాలుగు కట్టలు చల్లిన,
ఓకే. ఇక అంతే,
మొత్తం వచ్చేసి ఎకరన్నర పేరు మీద ఎన్ని కట్టలు?
పదహారు కట్టలు పడ్డాయండి.
పదహారు కట్టలు పడ్డాయి.
కట్టలు ఎకరంన్నరకు
సో ఎకరంన్నరకి పదహారు కట్టలు పడ్డాయి.
ఎకరన్నర పదహారు కట్టలు
సో మనకు దీనికి వైరస్ అని, విల్ట్ అని, వేరుకుళ్ళు అని, చనిపోవడం అలాంటి సమస్య అలాంటి సమస్య లేదు.
లేవండి, ఒక రాలేదండి. ఒక తోట మొత్తం పేరు మీద వంద మొక్క పట్టలేదండి సాగు చెట్లు.
సాగు చెట్లు
సాగు చెట్లు ఒక వంద పట్టుకుని చేతిలో పట్టుకుందాం అలానే.
వంద. ఓకే, విల్ట్ సమస్య అనేది రాలేదు.
సరే వేసుకురామని చెప్తే మళ్ళీ మిగిలిచి తెచ్చింది. ఏంది చెట్లు అని తెచ్చినామంటే చెట్లు పోలేదు, నేనేం చేయను అన్నది. అవునండి,
సో కొత్త భూమి. సో ఆ రైతు సాగు చేసే విధానం కూడా మనకు ప్రత్యేక గమనించాలి ప్రతి ఒక్క రైతులు. ఎందుకంటే సీడ్ ఎంచుకోవడం కాదు, సో యాజమాన్య పద్ధతులు కూడా చాలా కీలకం అండి. సో ప్రతి ఒక్క రైతులు ఆ విషయం గమనించాలి. సో మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసి ఉంటారు?
పద్దెనిమిది సార్లు చేసినండి. పొట్లాలు కట్ట కట్టి పెట్టున్నాయి.
పద్దెనిమిది సార్లు. పద్దెనిమిది పద్దెనిమిది సార్లు స్ప్రే చేసి ఉంటారు.
పద్దెనిమిది నాడు ఉన్నాయండి.
సో ఇప్పుడు మనకు ఒక ఐదు ఆరు నెలల తోట కావచ్చు. ఇది ఆగస్టులో వేశారా?
మగ తోటలు వేసిన, మగ వేసిన. మగ అంటే మరి ఎప్పుడు వస్తుంది అది?
మగ అంటే ఆగస్టు పదిహేను ఇరవై ఇరవై అప్పుడు ఇస్తారు.
అంతే, మాకు అందరు వేసినప్పుడు నేను వేసిన.
ఓకే ఓకే అండి. సో ఇప్పటి వరకు కూడా తోట చాలా నీట్గా ఉంది. సో ప్రతి ఒక్క రైతులు చూస్తున్నారు.
అవునండి.
సో ఒకసారి మీరు చాలా మంది రైతులు వచ్చారు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి. ఒకసారి మీరు చెప్పండి, మాట్లాడండి ఒకసారి ఈ తోట గురించి ఏ విధంగా అనిపించింది? మీరు చూడడానికి వచ్చారు కదా, సో ఎలా ఉంది తోట?
చూడ్డానికి వచ్చినాం. మాది తానంచెర్ల, కోమటికుంట తండ విలేజ్ పక్కన.
తానంచెర్ల. Okay sir.
అయితే మేము కూడా నేను పది ఆ, ఐదు ఎకరాలు నేను తోట సాగు చేస్తున్నా.
ఐదు ఎకరాలు వేసారు.
ప్రస్తుతానికైతే మా తోటల కన్నా మా ఏరియాలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్ ఎంచుకున్నాం మేము.
ఓకే అండి,
అన్ని తోటల కన్నా ఇది అయితే చాలా బాగా కాసింది.
చాలా బాగా వచ్చింది.
దగ్గర దగ్గర కనుపు ఉంది. ఇప్పటిదాకా కూడా ఆ, నల్లి అటాక్ లేదు, నల్లి అటాక్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నల్లి అటాక్ లేని చూడు చూడండి, ఆకు వెనక ఎంత నీట్గా ఉందండి ఇది.
అవును, అదే అదే ఇప్పుడు మా తోటలో ఆకులు బ్యాక్ సైడ్ చూస్తే, కింది భాగంలో చూస్తే మొత్తం నల్లి ఎర్రగా మాడిపోయింది.
అవును, ఎర్రగా మాడిపోయింది. సో దీనికి ఆ రెసిస్టెన్సీ తట్టుకునే గుణం ఉందన్నమాట.
దీంట్లో అలాంటిది ఏం లేదు. ఆ తట్టుకునే గుణం ఉంది.
సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిరప సాగు?
నేను గత నాకు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఓకే, ఇరవై సంవత్సరాల నుంచి మీరు మిరప సాగు చేస్తున్నారు.
ఉమ్.
సో ఇప్పటి వరకు మీరు చూసిన దాంట్లో ఈ విధంగా ఎప్పుడైనా కాసిందని బెస్ట్ అనిపించింది.
నాకైతే ఇది బెస్ట్ అనిపిస్తుంది.
ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.
చాలా బెస్ట్, చాలా బాగుంది,
సో మీరు మాట్లాడతారు ఎవరైనా? సో ఎలా ఉంది తోట ఒక్క మాట చెప్పండి, బాగుందా? సో అన్న ఎలా ఉంది తోట ఒకసారి మాట్లాడండి, ఇక్కడ రండి ఒకసారి.
అటు
సో
అక్కడ ఇస్తాను, అతను మాట్లాడుతున్నాను.
ఫోకస్ చేయండి, అటు ఫోకస్ చేయి.
చెప్పండి.
కానీ వాతే కనారా రైతుల గురించి అయితే తోట అయితే బ్రహ్మాండంగా ఉంది. వచ్చే సంవత్సరం ఇదే ఇత్తనాలు అనేది కూడా చాలా మంది పెట్టుకోవచ్చు. ఇప్పుడు వారాకైతే మాత్రం ఇది మన ఈ దోమల వల్ల కొద్దిగా తట్టుకునే మంచి ఇత్తనం అని చాలా మంది కూడా అనుకుంటారు.
ఓకే, తీసుకురండి అన్న. సో మనము ఆ రైతు మాటల్లో విన్నాము. సో రైతు ఏ విధంగా సాగు చేశారు, సో ఇప్పటి వరకు తోటకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చింది, సో తెగుళ్ళ సమస్య అనేది లేదు, సో కింద వరకు కూడా కాయ మచ్చ అనేది లేదు, చాలా నీట్గా ఉంది తోట. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, తెగుళ్ళ సమస్య తట్టుకుంటుంది, వైరస్ ని తట్టుకుంటుంది, సో బొబ్బరిని తట్టుకుంటుంది. సో ఇప్పటి వరకు కూడా తోట చాలా నీట్గా ఉంది. ఒక ఎనభై తొంభై రోజుల తోట మల్లెపూల తోటలుగా నీరులాడుతుంది.
నీట్గా ఉంది.
సో అంత నీట్గా ఉంది. సో మనం రైతు మాటల్లో అయితే విన్నాము. ప్రతి ఒక్క రైతులు అయితే ఈ సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అనే తప్పకుండా అయితే ఎంచుకోవచ్చు అండి. సో ప్రతి ఒక్క రైతులు చూస్తున్నారు కదా కళ్ళతోటి, సో ఏదో మాయ చేసి చెప్పట్లేదు కదా. సో మీ కళ్ళతోటి చూస్తున్నారు, చాలా ఎక్సలెంట్ వెరైటీ అండి. వైరస్ టాలరెన్స్ ప్రధానంగా వచ్చేసి ఏంటంటే వైరస్ ని తట్టుకుంటుంది. సో వైరస్ ని తట్టుకుంటుంది, విల్టుని తట్టుకుంటుంది, అదేవిధంగా మనకు బొబ్బరిని తట్టుకుంటుంది. సో ఆ రెసిస్టెన్సీ పవర్ అనేది సీడ్కి ఉంటుంది అనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే ఎంచుకోవచ్చు. ఇక్కడ రైతు మాటలు విన్నాము. సో రైతుకు అనుభవం లేకపోయినా కూడా ఇంత బాగా పండించారు. పెట్టుబడి కూడా తక్కువైంది, పద్దెనిమిది డోసులు మాత్రమే స్ప్రే చేశారు, అడుగు మందు కూడా చాలా తక్కువ వేసుకున్నారు. సో ఆ విధంగా సాగు చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క రైతులు చూస్తున్నారు. సో ప్రతి ఒక్క రైతులు అయితే ఈ సీడ్ అయితే ఎంచుకోవచ్చు. Thanks అండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క రైతులకి ధన్యవాదాలండి. సో thank you అండి.
మా నాయన ఒక ఫోటో.
ఏమంటావు? బాగుందన్నా? మీకు నచ్చిందా అన్న? అన్నా మీకు నచ్చిందా? మీరు కళ్ళతో చూస్తున్నారు కదా, బాగుందా? అందరికీ మీ ఊళ్ళో వాళ్ళకి చెప్తారా? ఓకే, ఇప్పుడు రైతు మాటల్లో అందరి మాటల్లో మనం తెలుసుకున్నాము. ఇదైతే సూపర్ గా ఉంది.
ఇక్కడ ఏమో కానీ మేడిదెబ్బల కన్నా అయితే వాళ్ళు గుండె వలుగుతారన్న.
మా వైపు కూడా తోటలన్నీ మొత్తం బ్రస్ట్ అయిపోయినాయి, ఇతర అయినాయి, కాలిపోయినాయి.
అసలు తొంభై శాతం వాళ్ళు మొత్తం ఇదే.
మా నల్లి ఉద్రిక్తత తట్టుకోలేదు.
ఎట్లా ఉందట? నెంబర్ వన్ ఉందన్న తోట.
ఈ విత్తనం అయితే సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అనేది అయితే కరెక్ట్ ఉన్నది.
అసలు కాచి ఇట్లా అడ్డం ఒరిగింది. వాళ్ళైతే ఇప్పుడు నేను అక్కడికి పోతే మా బావ ఇంటికి పోతే వాళ్ళు వస్తారు, ఏ నారు తెచ్చినవారు మీ బావకి ఎందుకు ఇచ్చినవారు, అసలు వాళ్ళు కుళ్ళుకు చచ్చిపోతారు.
ఎన్నో రకాల సీడ్స్ అయితే వస్తున్నాయి మార్కెట్ లో. అదే రకంగా ఇంకోటి ఏంటంటే రైతు సోదరులకు మేము చెప్పేది ఏంటంటే ఒక మాట మీకు మరీ మరీ గట్టిగా చెప్తున్నా, ఇక్కడ భీష్మ థర్టీ సిక్స్ ముప్పై ఆరో నెంబర్ని అయితే మీరు లెక్క పెట్టుకోవాలి.
వాళ్ళు నాలుగు ఎకరాల దానికి వేసారులే కానీ అంటే మన సీడు ఎకరన్న ఎకరన్నర దానికి పడ్డది, ఎకరన్న దానికి పడ్డది. ఆయన మా బావ వేరే తెచ్చుకున్న అది పోయింది, దెబ్బతిన్నది. ఇంతవరకు బాగుంది, వాళ్ళు చచ్చిపోతారు అసలు.
చాలా ముప్పై ఆరో నెంబర్ అనేది చాలా ఇది ముఖ్యమైనది, ఇంపార్టెంట్.
వాళ్ళగానే వస్తారు మేడిదెబ్బల నుంచి రమ్మన్న వస్తారో రాతారు.
ముప్పై ఆరో నెంబర్ అనేది కంపల్సరీ భీష్మ పక్కన ముప్పై ఆరు ఉంటేనే అది ఒరిజినల్.